ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైనటువంటి ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ, వెంకటాపురం గ్రామస్తులందరినీ, చిన్నల్ని పెద్దల్ని అందరినీ మరి రక్షించమని, కాపాడమని ఆ దైవాన్ని అందరి తరపున, మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని శరణు వేడుతున్నాను. ఆమీన్. మనం ఈరోజు తెలుసుకునే అంశం ఏంటంటే, మనం భక్తి భగవంతుడికి చేయాలి, సృష్టికర్త అయిన దైవానికి చేయాలి. మరి సృష్టికర్త అయిన దైవానికి ఎలా చేస్తే భక్తి మనకి ఫలితాన్ని ఇస్తుంది అంటే మనశ్శాంతి కానీ, ఆత్మసంతృప్తి కానీ, ఐశ్వర్యం కానీ, ఆరోగ్యం కానీ ఇవన్నీ ఎలా ప్రాప్తిస్తాయి అనేటటువంటి విషయం మరి ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి ఆరాధన చేస్తున్నారు. కోట్ల మంది, రెండు వందల యాభై కోట్ల మంది ఆరాధన చేస్తున్నారు. ఇది ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఆరాధన, గ్రంథంలో తెలుపబడిన ఆరాధన. అంతకుముందు కూడా ప్రవక్తలందరూ, యుగ పురుషులందరూ, ఋషీశ్వరులందరూ కూడా ఈ ఆరాధనే మరి చేశారు. అలాంటి ఆరాధన మనం తెలుసుకుందాం. ఇంకా దైవంతో మనం అత్యంత సన్నిహితంగా, అంటే ఒక స్నేహితుడిలాగా, ఇంకా దైవానుగ్రహం పొందే విధంగా, ఇంకా ఆపదలో కానీ ఇంకేదన్నా అడిగితే కోరికలు తీర్చే విధానంలో కానీ మనం ఎలా దైవంతో మసులుకోవాలనేటటువంటి విషయాలు ముందు ముందు ఇంకా తెలుసుకుందాం. ఇక్కడ మనం సృష్టికర్త అయిన దైవాన్ని నమ్మిన తర్వాత ఆరాధన స్టార్ట్ అవుతుంది, భక్తి స్టార్ట్ అవుతుంది. ఈ సృష్టిని సృష్టించిన వాడు, నడిపించేవాడు, పోషిస్తున్నవాడు ఆయనే సృష్టికర్త అయినటువంటి దైవం. ఆయనకి ఎవరి సహాయం అక్కర్లేదు. దైవానికి ఎవరు సహాయం చేయట్లేదు. సృష్టిని సృష్టించడంలో కానీ, నడిపించడంలో కానీ, ఆహారం ఇవ్వటంలో కానీ. అంటే అలాంటి దైవాన్ని మనం ఏ పేరుతోనైనా పిలుచుకోవచ్చు. పిలిచే పిలుపులో మాత్రం మూడు లక్షణాలు ఉండాలని ఇంతకుముందు తెలుసుకున్నాం. ఆయన పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు, ఆయన మరణాన్ని ఇచ్చేవాడే కానీ మరణించేవాడు కాదు, ఆయన భూలోకంలో కనిపించినవాడు, ఆకాశాలపైన ఆయన యొక్క సింహాసనాన్ని అధిష్ఠించి ఉన్నాడు. అలాంటి దైవానికి భక్తి ఎలా చేయాలంటే ఆ దైవం మాత్రమే స్తుతింపదగినవాడు. ఏడు మాటలు ఉంటాయి. ఏడు మాటల ద్వారా మనం దైవాన్ని ఆరాధించాలి. అప్పుడు దైవం మన యొక్క ఆరాధనకి ప్రతిఫలాన్ని, పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. దైవం మాత్రమే స్తుతింపదగినవాడు అంటే భక్తి చేయడానికి భగవంతుడు మాత్రమే అర్హుడు, ఇంకెవరు అర్హులు కాదు. ఆయన సకల లోకాలకి యజమాని. ఎందుకు అర్హుడు అంటే ఆయన సకల లోకాలు, భూమి, ఆకాశం, పాతాళ లోకం, స్వర్గలోకం, మీరు ఎన్ని లోకాలు తీసుకోండి, లోకాలన్నింటినీ సృష్టించిన యజమాని. మీరు మీ ఇంటిని కట్టిన యజమాని మీరు ఎలా హక్కుదారులు అవుతారో దైవం కూడా ఈ సృష్టి యొక్క యజమాని, హక్కుదారుడు అనమాట. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు.
ఇది అనంత కరుణామయుడు అంటే ఆయన ప్రేమతో ఆయన దయతోనే ఈ సృష్టి నడుస్తుంది. ఒక్క క్షణం పట్టదు ఇదంతా భూమి అంతా కూడా సూర్యుడి దగ్గరకు వచ్చి భూమి అంతా వేడెక్కిపోయి లేదా ప్రళయం రావటానికి సముద్రాలు ఉప్పొంగి ఈ భూమి సర్వ నాశనం అయిపోవటానికి అంతమైపోవటానికి నిమిషం కాదు సెకండ్ పట్టదు అంటున్నాడు. ఆయన యొక్క ప్రేమతో దయతోనే ఈ సృష్టి మనగలుగుతుంది, మనం కూడా బతకగలుగుతున్నాం. ఇది ప్రతిఫల దినానికి స్వామి. ఇక పుట్టుక మరణం అనే రెండు గోడలు పెట్టి పుట్టుక ముందు ఏం జరిగిందో మనిషికి తెలియదు. తల్లి గర్భంలో ఉన్నాడు, గాలి పీలవకుండా నెలల తరబడి ఉన్నాడు, ఆహారం తినకుండా నెలల తరబడి ఉన్నాడు నోటి ద్వారా. మరి మరణం తర్వాత మళ్ళీ ఎవరు వస్తున్నారు, ఈ ప్రాణాన్ని ఎవరు తీసుకుపోతున్నారు, ఈ దూత వచ్చిన ప్రాణం <clears throat> శరీరం ఎటు వెళ్తుంది, మట్టిలో మట్టిగా కలిసిపోతుందా లేకుంటే భద్రపరచబడి ఉందా? మరి ప్రాణం ఆత్మ అనేది ఏదైనా దూత వచ్చి దేవుడి దగ్గరికి తీసుకుపోతుందా తీసుకుపోవటం లేదా? ఇవన్నీ గ్రంథాలు చదవని వారికి, దైవాన్ని నమ్మని వారికి ఎప్పటికి కూడా ప్రశ్నలే, ఎప్పటికి కూడా అవి ప్రశ్నలే. ఆ ప్రశ్నలకు సమాధానం దొరకాలి అంటే దైవమే వాటికి సమాధానం గ్రంథాల ద్వారా యుగ పురుషుల ద్వారా తెలియజేసి ఉన్నాడు, మనం తెలుసుకోవాలి. ప్రతిఫల దినానికి స్వామి అంటే ఈ పుట్టుక మరణం అనే రెండు గోడల మధ్య మనిషికి మంచి చెడు మనిషికి ఒక్కడికే తెలుసు, పాపం పుణ్యం మనిషికే తెలుసు, జ్ఞానం విజ్ఞానం మనిషికే తెలుసు, సమయం సందర్భం మనిషికే తెలుసు, బంధాలు అనుబంధాలు మనిషికే ఇచ్చాడు. వీటన్నింటి ద్వారా బంధాలు అనుబంధాల ద్వారా సమయం సందర్భం ద్వారా మంచి చెడు జ్ఞానం ద్వారా పాప పుణ్యాల ద్వారా నువ్వు ఏమి సాధించుకొని పరలోకానికి వస్తావు అనే రోజున, మరణించిన రోజున నీ పాప పుణ్యాలని లెక్కగట్టి, నీ మంచి చెడుని లెక్కగట్టి, నీ బంధాలు అనుబంధాలతో ఎలా ఉన్నావో లెక్కగట్టి, ఈ అంతా కూడా నీ సంపదతో ఎలా ఉన్నావో, ఎలా సంపాదించావో, ఎలా ఖర్చు పెట్టావో లెక్కగట్టి ప్రతిఫలం ఇచ్చేటటువంటి రోజుకి యజమాని కూడా ఆయన. నీ ప్రాణానికి యజమాని ఆయన, నా ప్రాణానికి యజమాని ఆయన. భూమి మీద ఎన్నాళ్ళు ఉంచాలో డిసైడ్ చేసింది ఆయన. ఆయన మాటని కాదని భూమి మీద ఒక నిమిషం కూడా, ఒక సెకండ్ కూడా ఇక్కడ భూమి మీద ఉంచే అధికారం కానీ హక్కు కానీ ఇంకెవరికీ లేవు. ఇది మనం క్లియర్గా తెలుసుకోవాలి. ఇది దైవం యొక్క గొప్పతనాన్ని చాటి మూడు మాటలు. దైవం మాత్రమే స్తుతింపదగిన వాడు, ఎందుకంటే ఆయన సకల లోకాలకు యజమాని. ఇది ఒక మాట కంప్లీట్. రెండోది అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు. ఈ సముద్రాలు ఉప్పొంగకుండా, భూమి అంతమైపోకుండా, సూర్యుడు దగ్గరకు వచ్చి వేడెక్కిపోయి అగ్నిగోళంగా మారకుండా ఈ భూమి అంతా ఉండి మనుషులు ఆయుస్తూ ఉన్నారు, తింటున్నారు, పడుకుంటున్నారు, ప్రశాంతంగా నిద్రపోతున్నారు, మళ్ళీ పగులేసి పని చేసుకుంటున్నారు, పుట్టే వాళ్ళు పుడుతున్నారు, మరణించే వాళ్ళు మరణిస్తున్నారు, పనులకు వెళ్ళే వాళ్ళు ఏ పనిలో ఆ పనిలో ప్రశాంతమైనటువంటి జీవితం గడుపుతున్నాం అంటే దైవం యొక్క ప్రేమ, దయ. ప్రతిఫల దినానికి మంచి చేసావా చెడు చేసావా అనేటటువంటి రోజుకి నీ సమయాన్ని ఎలా వాడావు, నీ బంధాలని ఎలా గౌరవించావు, నీ యొక్క సంపద ఎలా సంపాదించావు, వీటన్నింటినీ అడిగి లెక్కగట్టే రోజు నీ ప్రాణానికి నా ప్రాణానికి యజమాని దైవం. ఇది మూడో మాట. నాలుగో మాట, మేము అలాంటి ఓ దైవమా నిన్నే ఆరాధిస్తాము, మేము నిన్నే ఆరాధిస్తాము, సహాయం కొరకు నిన్నే అర్థిస్తాము. అంత గొప్పోడివి. మా కంట్లో ఎన్ని నరాలు ఉన్నాయో నీకు తెలుసు, మా మెదడులో ఎన్ని నరాలు ఉన్నాయో నీకు తెలుసు, మా యొక్క గుండెలో ఎన్ని గదులు ఉన్నాయో, ఎన్ని నరాలు ఉన్నాయో, ఆ నరాల్లో ఉన్న రక్తాన్ని నడిపించేవాడివి నువ్వు. అలాంటి నిన్నే మేము సహాయం కోసం అర్థిస్తాము, నిన్నే ఆరాధిస్తాము, నీకే భక్తి చేస్తాము. ఇది నాలుగో మాట. మాకు రుజుమార్గం చూపించు, ఇది ఐదో మాట. మాకు మంచేదో చెడేదో తెలియజేసావు, కానీ మరి ఈ భూలోకంలో సఫలం ఎలా ఎలా అవ్వాలి, మా జీవితం మా జీవితం సాఫల్యం ఎలా అవ్వాలి, మాకు స్వర్గ అర్హత ఎలా పొందాలి మాకు తెలియదు, మాకు రుజుమార్గం చూపించు. నువ్వు అనుగ్రహించిన వారు, నీ ఆగ్రహానికి గురి కాని వారు, మార్గభ్రష్టులు కాని వారు అనేటటువంటి విషయం ఇక్కడ రెండు మాటలు చెప్తాను, రెండు కలిపి వస్తున్నాయి, ఆరు ఏడు. నువ్వు అనుగ్రహించిన వారంటే యుగ పురుషులు వచ్చారు భూమి మీదకి, మంచోళ్ళు వచ్చారు, యుగ పురుషులు, ప్రవక్తలు, ఋషీశ్వరులు, రాజులు, రాజాదిరాజులు, యోధాను యోధులు, ఋషీశ్వరులు, పండితులు, ప్రవక్తలు ఎంతోమంది వచ్చారు. వీళ్ళందరిలో నీ ప్రేమ, నీ దయ ఎవరినైతే ఎవరి మీదైతే కురిపించావో, ఎవరైతే పుణ్యపురుషులో, ఎవరైతే యుగ పురుషులో, ఎవరి మీదైతే నీ ప్రేమ అనుగ్రహం కురిసిందో వారి దారిని చూపించు మాకు, మంచోళ్ళ దారిని చూపించు, పుణ్యపురుషుల దారిని చూపించు. ఇక మార్గభ్రష్టులు కానివారు, నీ ఆగ్రహానికి గురి కానివారు, మార్గభ్రష్టులు కానివారు, నీ ఆగ్రహానికి గురి అయిపోయి శిక్షలు పొందినటువంటి మూసా జాతి కానీ, అంటే ఫిరోన్ జాతి, సారీ ఫిరోన్ జాతి కానీ ఈజిప్ట్లో, అలాగే ఇంకా ఆది జాతి కానీ, సమూద్ జాతి కానీ, అర్రస్ ప్రజలు కానీ, వీళ్ళంతా ఎన్నో జాతులు నీ శిక్షకి గురైపోయినాయి. లూతు జాతి ప్రజలు, వ్యతిరేకులైన ప్రజలు కానీ, వీళ్ళ వ్యతిరేకులైన వారి యొక్క మార్గం నుంచి, నీ కోపానికి గురైన వారి మార్గం నుంచి మమ్మల్ని కాపాడు అని చెప్పి దైవాన్ని వేడుకుంటే దైవం నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఎలాంటి ప్రతిఫలం ఇస్తాడు అంటే ప్రవక్తల కాలంలో అద్భుతమైనటువంటి మరి అనుగ్రహాలు వచ్చినాయి. ఒక మరి ఇంకా ముందు ముందు ఈ ఎవరికి ఎలాంటి అనుగ్రహాలు వచ్చినాయి అనేది తెలుసుకుందాం ఇన్షాల్లా. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.